యూనివర్సిటీ మంచి భవిష్యత్తు ఆపరేషన్ సింధూర్ తర్వాత ఒక హై అలర్ట్ దేశవ్యాప్తంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది ఎందుకంటే అన్ని చోట్ల కూడా మాక్డ్రిల్స్ నిర్వహిస్తున్నారు ఆఫ్టర్ ఆపరేషన్ సింధూర్ తర్వాత ఏదైనా జరగొచ్చు అంటే పాకిస్తాన్ ఏదైనా అంటే మళ్ళీ తన వక్ర బుద్ధిని చూపించే అవకాశం ఉంటుంది అని ఆ పూర్తిగా దేశవ్యాప్తంగా ఒక హై అలర్ట్ అయితే కొనసాగుతోంది సామాన్య ప్రజల్ని కూడా మాక్ డ్రిల్ ద్వారా అందరినీ సమాయుతం చేస్తోంది అంటే ఒకవేళ నిజంగా అనుకోని సంఘటనలు ఏమైనా జరిగితే ఎట్లా ఎస్కేప్ కావాలి తన ప్రాణాలు ఎట్లా కాపాడుకోవాలి అట్లాగే ఈ మెడిసిన్ కావచ్చు ఇంకేదైనా కావచ్చు ఏదైనా అత్యవసర పరిస్థితి వస్తే ఎట్లా రెస్పాండ్ కావాలి ఎట్లా తమ తమని కాపాడుకోవాలి అనేది కూడా మాక్డ్రిల్ ద్వారా దేశ ప్రజలందరికీ కూడా ఒక అవేర్నెస్ కల్పిస్తోంది మన రాష్ట్ర సర్కార్ ఇంకోవైపు ఏమో పాక్ తన వంకర బుద్ధిని ఏమాత్రం కూడా మార్చుకోవట్లేదు బికాస్ ఇప్పుడు అమృత్సర్ లో ప్రస్తుతం అయితే హై అలర్ట్ కొనసాగుతోంది ఎందుకంటే పాకిస్తాన్ అక్కడ ఒక మిసైల్ని ప్రయోగించబోయినట్టు అట్లాగే మన భారత బలగాలు పూర్తి స్థాయిలో దాన్ని నేలమట్టం చేసినట్టుగా కూడా ఆ అధికారులు ధృవీకరించినటువంటి పరిస్థితి ఎందుకంటే ఆ మిసైల్స్ కి సంబంధించిన ఆనవాళ్ళు ఇప్పుడు అమృత్సర్ పరిసరాల్లో గ్రామాల్లో పడి ఉన్నటువంటి పరిస్థితి ఆ పూర్తిగా ఈ గ్రామాల ప్రజలైతే భయాందోళనకు గురవుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది ఎందుకంటే పాకిస్తాన్ కి సంబంధించిన మిసైల్ ప్రయోగం జరిగినట్టుగా వాటి శకలాలు కావచ్చు పూర్తిగా ఈ బార్డర్స్ లో అమృత్సర్ కి సంబంధించిన పరిసరాల గ్రామాల్లో ఇప్పుడు ఆ పడి ఉన్న పరిస్థితి ఇప్పుడు అది టోటల్లీ కూడా వైరల్ గా మారిపోయిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది సో పంజాబ్ అమృత్సర్ లో హైయర్ హై అలర్ట్ ప్రస్తుతం కొనసాగుతోంది ఎందుకంటే పాకిస్తాన్ బార్డర్ కి చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి అక్కడ పూర్తి స్థాయిలో ఈ మిసైల్ ప్రయోగం పాకిస్తాన్ చేసినట్టుగా అధికారులు కూడా ధృవీకరించారు ఆ పరిసర గ్రామాల ప్రజలు కూడా అదే చెప్తున్నారు ఆ డిఫరెంట్ డిఫరెంట్ వస్తువులు కూడా అక్కడక్కడ పడి ఉన్నాయి అనే ఇన్ఫర్మేషన్ కూడా అధికారులు అందుతున్న పరిస్థితి సో మిసైల్ దాడికి ప్రయ పాక్ ప్రయత్నించగా ధృవీకరించిన పరిస్థితి భారత బలగాలు కూడా పాక్ చర్యలను సక్సెస్ఫుల్ గా తిప్పికొట్టాయి సో పాక్ ప్రయోగించినటువంటి ఈ మిసైల్ ను గాల్లోనే ధ్వంసం చేసిన పరిస్థితి కనిపిస్తోంది ఈ దుశ్చర్యను మాత్రం భారత్ సక్సెస్ఫుల్ గా అడ్డుకున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది ఈ పరిసరాల్లో ఈ మిసైల్ శకలాలను కూడా అధికారులు పూర్తి స్థాయిలో తమ వెంట వచ్చి ఎక్కడ పడున్నాయి ఏంటి అనేది కూడా పూర్తి స్థాయిలో ఒక అధ్యయనం చేసుకున్న తర్వాత వాటిని వాళ్ళ వెంట తీసుకెళ్లిన పరిస్థితి కనిపిస్తోంది సో అమృత్సర్ లోని మూడు గ్రామాల్లో ఈ మిసైల్ కి సంబంధించిన శకలాల్ని అధికారులు కలెక్ట్ చేశారు అట్లాగే గ్రామీణ ఎస్ఎస్పి మనీందర్ సింగ్ కూడా దీన్ని ధృవీకరించారు అంటే అమృత్సర్ కి సంబంధించిన ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఎవరైతే గ్రామీణ ఆఫీసర్ ఉంటారో ఆయన కూడా ధృవీకరించారు ఎస్ ఇక్కడ జరిగినట్టుగా అయితే వెంటనే సైన్యానికి సమాచారం ఇవ్వడం వాళ్ళొచ్చి ఈ శకలాల్ని కూడా కలెక్ట్ చేసుకుని తీసుకెళ్లిన పరిస్థితి అయితే కనిపిస్తోంది ఇది ఒక్కటే కాదు ఇంకోటి కూడా దుదాల జేతువాల్ పందేర్ గ్రామాల్లో ఆ కూడా ఇట్లాంటి ప్రయత్నం ఇంకోటి జరిగినట్టుగా కూడా చెప్తున్నారు ఆ అంటే కొన్ని వస్తువులు అనుమానిత వస్తువులను కూడా కనుగొన్నారు అవేంటి అని అంటే బటిండాలోని అకాలియా గ్రామాల్లో గోధుమ తోటలో మంగళవారం రాత్రి ఒక భారీ పేలుడు సంభవించినట్టుగా కూడా చెప్తున్నారు అందులో ఒక అమాయక అయిన సిటిజన్ చనిపోయిండు అట్లాగే ఐదుగురికి గాయాలు కూడా అయినట్టు ఇన్ఫర్మేషన్ అంతోంది సో ఇక్కడ ఒక యుద్ధ విమానం కూలిపోయింది అనేది కూడా కొంత మరి అది పుకారా లేకపోతే అది కరెక్టా అనేది కూడా అధికారులు ధృవీకరించే ప్రయత్నం ఇంకోటి జరుగుతోంది అట్లాగే తల్వార్లోని హాజీపూర్ బ్లాక్ లో ఆ గగ్వాల్ గ్రామంలో ఒక ఇంటి ప్రాంగణంలో గీజర్ ఆకారంలో ఉన్నటువంటి ఒక ఆ పరికరం పడిపోయింది సో దాని నుండి కూడా అనేక వైర్లు బయటకు వచ్చినట్టుగా కూడా చెప్తున్నారు అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాల ప్రాంతంలో అయితే ఈ ఘటన చోటు చేసుకున్నట్టుగా కూడా చెప్తున్నారు సో ఆకాశం నుండి ఓ గుర్తు తెలియని పరికరం పడిపోయింది సో ఆ ప్రాంతంలో భయాందోళన వాతావరణం అయితే కనిపిస్తోంది సో ఆ వింత ఆకారంలో ఉన్నటువంటి వస్తువు ఆ పడిపోయినప్పుడు పెద్ద శబ్దం కూడా వచ్చినట్టు స్థానికులు చెప్తున్నారు ఆ శబ్దం విని చాలా అక్కడ ఉన్నటువంటి కుటుంబ సభ్యులు కూడా భయాందోళనకు గురైనరు అట్లాగే చుట్టుపక్కల ఉన్నటువంటి ఇళ్లలోని వారు కూడా నిద్రలోంచి లేచి బయటికి పరుగులు తీసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది సో హాజీపూర్ పోలీసులకు సమాచారం అందించారు ఈ గ్రామస్తులంతా కూడా సో ఇవన్నీ నేను ఇప్పుడు చెప్పినవన్నీ కూడా అమృత్సర్ అంటే పంజాబ్ అమృత్సర్ లో జరిగినటువంటి ఈ ఘటనలే సాక్ష్యం సో పాకిస్తాన్ ఆ తన వ వంకర బుద్ధిని చూపెట్టుకునే ప్రయత్నం చేస్తోంది ఒకవైపు ఏమో ఎల్ఓసి కి దగ్గర వాళ్ళు కాల్పుల ఉల్లంఘన చేసేశారు ఇప్పుడు మొన్ననేమో సాధారణంగా ఈ గన్స్ ఏవైతే ఉంటాయో ఆ గన్స్ ని యూస్ చేసి ఫైర్ చేశారు కానీ ఇప్పుడు మనుషులు చనిపోయేలాగా ఏవైతే గన్స్ వాడతారో వాటిని వాడుతూ ఇప్పుడు సివిలియన్స్ అంటే ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ప్రజలు ఎవరైతే నివాసం ఉంటున్నారో వాళ్ళనే టార్గెట్ చేసి ఎగైన్ ఆ తమ టార్గెట్ ని సామాన్య ప్రజల్ని చేసుకున్నట్టు కనిపిస్తోంది ఇప్పటికే ఒక జవాన్ కూడా చనిపోయిండు ఆ కొంతమంది పౌరులు కూడా చనిపోయినట్టు వార్తలు వస్తున్న పరిస్థితి దీంతో పూర్తిగా అలర్ట్ అయింది కేంద్రం అక్కడ ఇప్పుడు నేను చెప్తున్నటువంటి అమృత్సర్ ప్రాంతంలో ఆ బార్డర్స్ కి సంబంధించిన గ్రామాల ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా అక్కడ నుంచి వేకేట్ చేపిస్తోంది సో ఆ పాకిస్తాన్ బార్డర్ నుంచి ఒక రెండు వందల మూడు వందల కిలోమీటర్ల వరకు ఏవైతే గ్రామాలు ఉంటాయో చుట్టుపక్కల గ్రామాలు ఉంటాయో వాటన్నిటిని కూడా ఖాళీ చేయించే ఆ ప్రక్రియ ఆల్రెడీ కేంద్ర సర్కార్ మొదలుపెట్టిన పరిస్థితి అయితే కనిపిస్తోంది సో ఏదైనా జరగొచ్చు అనేది కూడా పూర్తిగా ఒక హై అలర్ట్ కూడా ఇప్పుడు అమృత్సర్ పంజాబ్ లో ఇచ్చిన పరిస్థితి ఎందుకంటే మిసైల్ ప్రయోగం జరిగినట్టుగా ఆనవాళ్లు ఉన్నాయి అట్లాగే ధృవీకరించింది భారత సైన్యం భారత బలగాలు కాబట్టి ఇప్పుడు పాక్ ఇంకేదైనా చెయ్యొచ్చు అని ఇప్పుడు ఒక ఆ ఒక సైరన్ లాగా అనమాట అందుకని ఒక్క పౌరుడి ప్రాణం కూడా ఆ అంటే పోవడానికి వీల్లేదు కాబట్టి పూర్తి స్థాయిలో ఇప్పుడు అమృత్సర్ ని ఒక హై అలర్ట్ జోన్ గా కేంద్రం అయితే ప్రకటించింది అట్లాగే భారత బలగాలకు అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్స్ కి కూడా క్లియర్ కట్ ఆదేశాలు ఇచ్చింది పూర్తి స్థాయిలో సన్నద్ధంగా ఉండండి అని ఒకటి అట్లాగే ఆ గ్రామాల ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇమ్మీడియట్ గా అక్కడ నుంచి పంపించేసే ప్రయత్ ప్రక్రియ అయితే స్టార్ట్ అయిన పరిస్థితి అయితే కనిపిస్తోంది నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే విరక్తి కలుగుతుంది మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ట్రాఫిక్ అసిస్టెంట్స్ ట్రాన్స్ జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పైకోండి